హాయ్ అండి, ఈరోజు మనం రోటీలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అది కూడా పిండి పిసక్కుండా బ్యాటర్ తోటి మనం రోటీలను అయితే తయారు చేసుకుంటాము. ఇందులో ఎటువంటి ఆయిల్ని కూడా మనం యూస్ చేయము. చాలా సింపుల్గా, క్విక్గా, అలాగే మెత్తగా ఉండే రోటీలను అయితే ఇప్పుడు మనం తయారు చేసుకుందాం. ఈ రోటీలు ఎక్కడికైనా మనం తీసుకెళ్ళాలి అనుకుంటే కనుక 3-4 డేస్ పాటు నిల్వ కూడా ఉంటాయి, ఒక డబ్బాలో పెట్టి తీసుకుని వెళ్తే. ఇప్పుడు ఈ రోటీల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేనైతే ఒక కప్పు వరకు మైదాని తీసుకున్నాను. ఇందులో 1 టీ స్పూన్ షుగర్, అలాగే సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇలా కలుపుకోవాలి. ఒక కప్పు మైదా తీసుకున్నాం కాబట్టి దీనికి 1.5 కప్ వరకు వాటర్ పడుతుందండి. వాటర్ అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా వీటన్నింటినీ విస్కర్తో బాగా స్మూత్గా పేస్ట్లా చేసుకోవాలి. మీ దగ్గర విస్కర్ లేనట్లయితే గరిటతో కూడా స్మూత్గా చేసుకోవచ్చు. ఎక్కడా కూడా ఉండలు లేకుండా నేను చూపించినట్టు బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. పిండి అయితే బాగా మిక్స్ అయింది కదా, ఇలా మిక్స్ అయిన పిండిని ఒక 10 to 15 minutes పాటు పక్కన పెట్టేయాలి. ఇలా పిండి పక్కన పెట్టడం వల్ల బాగా నాని రోటీలు స్మూత్గా మెత్తగా వస్తాయి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలండి. ఈ రోటీలు నాన్ స్టిక్ ప్యాన్లో అయితేనే ఈజీగా వస్తాయి. ప్యాన్ అనేది మనకి హీట్ అవ్వకూడదండి, జస్ట్ గోరువెచ్చగా అయితే సరిపోతుంది. ఇలా గోరువెచ్చగా అయిన ప్యాన్ పైన ఒక గరిటె తీసుకొని ఇలా మనం పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి. ఎప్పుడూ కూడా ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలి. గరిటె పెట్టి కదిపేయకుండా అట్లానే కాసేపు వదిలేస్తే రోటీ అనేది ప్యాన్ని వదిలేస్తుందండి. ఆ టైంలో రోటీని మనం నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత రోటీ మొత్తాన్ని ఇలా హత్తుకుంటూ స్మూత్గా ఉన్న స్పాచులాతో చేసుకోవాలి. మీ దగ్గర స్పాచులా లేనట్లయితే ఒక వెట్ క్లాత్ని తీసుకొని దాంతో అద్దుకున్నా సరే రోటీలు అనేవి చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా అటు ఇటు మొత్తం రోటీని ఒత్తుకుంటూ మనం కాల్చుకోవాలి. ఇందులో మనం ఆయిల్ కూడా యూజ్ చేయట్లేదండి. ఇదే విధంగా మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. చూసారు కదండి, మనకైతే రోటీ ఎంత బాగా కాలిపోయిందో. ఇప్పుడు మనం రోటీని పక్కకు తీసేసుకుందాం. అయితే ఒకసారి రోటీ కాల్చిన తర్వాత ప్యాన్లో వెంటనే రోటీ వేయకూడదు. ప్యాన్ పైన కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుని దాన్ని వెట్ క్లాత్తో క్లీన్ చేసుకున్న తర్వాతే మళ్ళీ సెకండ్ రోటీని వేసుకోవాలి. లేదు అంటే బ్యాటర్ ప్యాన్కి అతుక్కుపోతుంది. మళ్ళీ చెప్తున్నానండి, నాన్ స్టిక్ ప్యాన్లో అయితేనే ఈ విధంగా చేసుకోవడానికి అవుతుంది.
చక్కగా మనం ఎక్కడికైనా వెళ్తున్నాం, క్యాంప్ వెళ్తున్నాం అన్నప్పుడు ఈ విధంగా కొన్ని రోటీల్ని చేసుకొని డబ్బాలో పెట్టుకొని తీసుకొని వెళ్ళిపోతే మనం ఏ కర్రీతో అయినా సరే రోటీల్ని సర్వ్ చేసుకోవచ్చు. 3-4 డేస్ నిలువ ఉంటాయి కాబట్టి. చూసారు కదా ఫ్రెండ్స్, రోటీలు ఎంత బాగా తయారైపోయినాయో, స్మూత్గా మెత్తగా ఫోల్డ్ ఎలా అవుతున్నాయో చూసారు కదా. ఈ విధంగా మీరు ఒకసారి రోటీల్ని తయారు చేసి చూడండి. అంతేనండి, మనకైతే ఎంతో టేస్టీ టేస్టీగా పిండి పిసక్కుండా రోటీలు అయితే తయారైపోయాయి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ని ప్లేస్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.